వర్షాభావ పరిస్థితులు ఎండాకాలం వచ్చినందున నిజామాబాద్ జిల్లాలో దరిపల్లి, సిరికొండ ఏరియాలో ఆ పై స్థాయిలో కూడా గ్రౌండ్ వాటర్ తగ్గడం వలన, దానికి తోడు కరెన్సీ ఎలక్ట్రిసిటీ కరెంటు తక్కువ ఇవ్వడం, లో వోల్టేజ్ రావడం కారణం చేత కూడా పొలాలు ఎండిపోతూ ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఆర్మూర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే పుట్ట దశలో ఉన్నాయి పుట్ట దశలో ఉన్నాయి కానీ కరెంటు మాత్రం ఇక్కడ పది పన్నెండు గంటల కంటే మించి విద్యుత్ కరెంటు ఇవ్వలేకపోతా ఉన్నారు. మొన్న పదవ తారీఖు నాడే నేను ప్రొద్దున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నా తోటలకు పారిద్దామని వెళ్తే కరెంటు లేదు, కరెంటు లేదని చెప్పి సబ్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. సబ్ స్టేషన్కి వెళ్తే ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకే మాకు మెసేజ్ వచ్చింది, ఇగో ఇప్పుడే ఇస్తున్నామని చెప్పి ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకే వారి యొక్క కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే విద్యుత్ ఎందుకోసం అంటే మేము అడిగితేనేమో పద్దెనిమిది గంటలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. తీరా క్షేత్రస్థాయిలో చూస్తే అసలు ఆ పరిస్థితే జరగడం లేదు. కానీ వాళ్ళు రాసేది మాత్రం వారి యొక్క లాంగ్ బుక్లో మాత్రం మేము పద్దెనిమిది గంటలు పంతొమ్మిది గంటలు ఇస్తున్నాము, పదిహేడు గంటలు ఇస్తున్నామని చూపిస్తూ ఉన్నారు. ఇది పెద్ద శుద్ధ అబద్ధం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి అనుగుణంగానే ఈరోజు కన్జ్యూమర్ ఫోరం వా చైర్మన్ గారు కూడా వారు రావడం జరిగింది. వారికి కూడా ఈ ప్రాంతంలో జరిగేటటువంటి పూర్తి స్థాయిలో విద్యుత్ ఈ రకంగా జరుగుతూ ఉంది, దయచేసి అది జరగకుండా చూడండి. ఈ ప్రాంతంలో ఇంకొక నెల రోజులు అవుతే పొలాలన్నీ కూడా ఈని కోతకొచ్చే దశలు ఉంటాయి కనుక దయచేసి ఇప్పటికన్నా ఫ్రీక్వెన్సీ అనే టైం చూడకుండా ఎక్కడన్నా గంట రెండు గంటలు పోతే కూడా ఐదు గంటల తర్వాత కూడా మీరు పూర్తి స్థాయిలో ఇస్తాన్నటువంటి ఈ ప్రభుత్వం ఇస్తాన్నటువంటి ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ యొక్క వీ వీరికి వచ్చిన చైర్మన్ గారికి కూడా విద్యుత్ అధికారులను కూడా కోరడం జరిగింది.